Hello everyone, this is Mamatha Nikhilesh. Welcome to my channel. So ఈరోజు చాలామంది ఆల్రెడీ అడుగుతూనే ఉన్నారు నన్ను, సో గోరింటాకు గురించి అన్నమాట. సో నేను ఇప్పుడైతే గోరింటాకు తెంపడానికి చెట్టు దగ్గరకు వచ్చేసాను. మా ఇంటి బయటే చెట్టు అనేది ఉంది, చాలా పెద్ద చెట్టు ఉంది. సో ఇక్కడ ప్రతి ఒక్కరూ వాళ్ళకి కావాలన్నప్పుడు తెంపుకొని వెళ్ళిపోతూనే ఉంటారు. సో ఇప్పుడు నేనైతే కొద్దిగా గోరింటాకు తెంపి పెట్టుకుందాము అనేసి అని అనుకుంటున్నాను. ఎందుకు అని అంటే నాకు గోరింటాకు అంటే చాలా చాలా ఇష్టం. సో ఊరికే గోరింటాకు పోతుంది అని అనిపించినప్పుడల్లా మళ్ళీ తెంపి పెట్టుకుంటూ ఉంటాను. సో దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. బాగా ఎర్రగా అవ్వాలంటే ఏం చేయాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో బ్యాక్గ్రౌండ్లో కొద్దిగా వాయిస్ డిస్టర్బెన్స్ ఉందని మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అయితే మనకి గోరింటాకు అనేది సో చాలామంది, నేను ఇంతకుముందుకు ఒక వీడియో పెట్టానండి, ఎర్రగా పండాలంటే ఏం చేయాలి, సో ఏం ఇంగ్రీడియంట్స్ కలపడం వల్ల గోరింటాకు ఎర్రగా పండుతుంది అనేది వీడియో చేశాను. ఇంకా కూడా డౌట్స్ అడుగుతున్నారు, అందుకే ఇప్పుడు మళ్ళీ ఒకసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దామనేసి వీడియో తీశాను. అయితే గోరింటాకు కొన్ని చెట్లు అయితే న్యాచురల్గానే మనం ఏం వేయకపోయినా కానీ ఎర్రగా పండుతాయి. కొన్ని చెట్లు ఏంటి అని అంటే మనము ఏమంటారు, అసలు కలర్ అనేది రాదు, లైట్ కలర్లో వస్తుందన్నమాట. ఇలా వచ్చినప్పుడు దాంట్లో ఏం వేయడం వల్ల గోరింటాకు ఎర్రగా పండుతుంది. కొంతమంది బాడీని బట్టి కూడా వాళ్ళకి ఎర్రగా పండదన్నమాట. సో ఇది న్యాచురల్ గోరింటాకు కాబట్టి ఇందులో ఏం ఇంగ్రీడియంట్ వేయడం వల్ల మనకి ఎర్రగా అవుతుంది అనేది చూద్దాం. అయితే దానికన్నా ముందు నేను గోరింటాకు అనేది మొత్తం ఇందులో పుల్లలు అనేవి తీసేసుకున్నాను. సో పుల్లలన్నీ తీసేసి మొత్తం ఇలా దుస్సుకొని ఇందులో ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకున్నాను మిక్సీ పట్టుకోవడం కోసం. సో ఇవి నేను ఇప్పుడు చెప్పే టిప్స్ అనేవి పాతకాలం నుండి వస్తూనే ఉన్నాయి. సో తెలియని వాళ్ళ కోసం ఇందులో కొన్ని ఎక్స్ట్రా టిప్స్ కూడా ఉన్నాయన్నమాట. అయితే సో ఫస్ట్ వచ్చేసి మనం చింతపండుని ఇలా నానబెట్టి పెట్టుకోవాలి. సో ఇది చాలామందికి తెలిసిన టిప్పే, పాతకాలం నుంచి వాడుతున్న టిప్పు. చింతపండు గుజ్జు మనము గోరింటాకు మిక్సీ పట్టుకునేటప్పుడు వేసుకొని మిక్సీ పట్టుకుంటే ఎర్రగా అవుతుంది. లేదు అనుకుంటే నిమ్మకాయ వేసుకున్నా కానీ బాగా ఎర్రగా పండుతుంది అన్నమాట. సో ఇవి కాకుండా నెక్స్ట్ ఇంకొక, ఇది ఎవ్వరికి తెలియని టిప్. సో నెక్స్ట్ వచ్చేసి ఇది లవంగా అన్నమాట. సో క్లో అంటారు కదా, లవంగా. ఈ క్లో వచ్చేసి మనకి లవంగా అనేది వేసి పట్టడం వల్ల, మిక్సీ పట్టి పెట్టుకోవడం వల్ల బాగా ఎర్రగా పండుతుంది. ఏ లవంగా వేయడం వల్ల ఎర్రగా అవ్వడం ఏంటి అని మీరు అనుకుంటుండొచ్చు. కాకపోతే లవంగా ఏంటంటే మన బాడీలో హీట్ని ప్రొడ్యూస్ చేసి మనకి చేతులు గోరింటాకు పెట్టుకున్న ప్లేస్లో ఎర్రగా అవ్వడానికి చేస్తాయి అన్నమాట. సో నేను రెగ్యులర్గా ఫాలో అవుతాను. అయితే ఇవన్నీ ఫాలో అవ్వద్దు, ఏదో ఒకటే వేసుకుంటే చింతపండు గుజ్జు వేసుకోండి, లేకపోతే నిమ్మకాయ రసం, లేకపోతే లవంగా. సో నిమ్మకాయ రసం అయితే ఆల్ టైమ్ సో బాగా పండుతుంది.
నేనైతే ఇప్పుడు కొద్దిగా మిక్సీ పట్టుకోవడానికి తీసుకుంటున్నాను. సో ఇది చాలా ఎక్కువ క్వాంటిటీ అవుతుంది మెహందీ. సో నేను ఒక రౌండ్ అయితే ఫస్ట్ వేసి చూపిస్తాను. సో చింతపండు గుజ్జు అనేది వేస్తున్నాను. రెగ్యులర్గా అయితే నేను నిమ్మకాయ వేస్తాను, ఒక 2-3 లవంగా వేస్తున్నాను. సో ఇంకా నిమ్మకాయ వేసుకోని అవసరం లేదు, చింతపండు ఉంది కాబట్టి. ఇప్పుడు గ్రైండ్ చేసేసుకుందాం. సో ఏంటి అంటే ఒకప్పుడు ఏంటంటే మనం రోట్లో నూరే వాళ్ళం కాబట్టి ఒక్కలు ఇలా ఏమంటారు ఆకులు ఆకులుగా ఉండేది. ఇప్పుడు మిక్సీలో వేయడం వల్ల చాలా సాఫ్ట్గా మనకి హెన్నా మెహందీ కోన్ మెహందీ ఎలా ఉంటుందో అలా సాఫ్ట్గా అయిపోతుంది. అయితే మీకు నచ్చిన డిజైన్లు వేసుకోవచ్చండి. సో మీరు ఏదైనా చీపురు పుల్లతో కానీ ఇయర్ బడ్తో కానీ మీకు నచ్చిన డిజైన్తోని మనం వేసుకోవచ్చు. కాకపోతే నాకు ట్రెడిషనల్ పద్ధతిలో వేసుకోవడమే ఇష్టం. సో ట్రెడిషనల్ డిజైన్స్ ఉంటాయి కదా మనకి రెగ్యులర్ డిజైన్స్, అవి వేసుకోవడమే ఇష్టం. సో ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. సో ఇప్పుడు స్పెషల్ టిప్ ఏంటి అంటే మీకు అందరికీ ఇది తెలిసే ఉంటుంది, ఆవిరి పట్టే క్యాప్సిల్స్ కోల్డ్ అయినప్పుడు ఈజీ బ్రీత్ అంటారు, కార్వాల్ ప్లస్ అంటారు. ఈ ఆవిరి పట్టే క్యాప్సిల్ ఏదైతే ఉంటుందో ఇది యూకలిప్టస్ ఆయిల్ అండి. సో మనకి యూకలిప్టస్ అనే చెట్టు నుంచి వస్తుంది ఈ ఆయిల్ అనేది. ఈ ఆయిల్ని మనం చేతికి మెహందీ పెట్టుకునే గోరింటాకు పెట్టుకునే ముందు చేతికి ఇలా అప్లై చేసి మీరు పెట్టుకుంటే చాలా ఎర్రగా పండుతుంది. మీరు ఇదైనా పెట్టుకోండి, లేకపోతే బాడీ పెయిన్ స్ప్రే ఉంటుంది కదా, ఒళ్ళు నొప్పులు అవి ఓలిని కానీ ఓమ్ని జెల్ కానీ ఇలాంటివి బాడీ పెయిన్స్వి స్ప్రేస్ ఉంటాయి కదా, అందులో కూడా మనకి యూకలిప్టస్ ఆయిల్ ఇవి ఉంటాయి. సో ఇవి అప్లై చేసి పెట్టుకోవడం వల్ల గోరింటాకు చాలా ఎర్రగా అవుతుందండి. సో ఏదో ఒకటి మాత్రమే అప్లై చేసుకోండి. ఈ ఆవిరి పట్టే క్యాప్సిల్ ఈజీ బ్రీత్ కానీ లేదు అనుకుంటే బాడీ పెయిన్ స్ప్రే కానీ స్ప్రే చేసిన తర్వాత మీరు గోరింటాకు ఇలా అప్లై చేయండి. సో ఇదే మనకి మెయిన్ గోరింటాకు ఎర్రగా అవ్వడానికి. సో ఈ ఈజీ బ్రీత్ కానీ ఈ ఆవిరి పట్టే క్యాప్సిల్ కానీ బాడీ పెయిన్ స్ప్రే కానీ ఇందులో యూకలిప్టస్ ఆయిల్ ఉంటుంది. సో ఇది అప్లై చేసి పెట్టడం వల్ల ఎర్రగా అవుతుంది. మీరు కొంతమంది డౌట్ ఏమడుగుతున్నారంటే గ్రైండ్ చేసేటప్పుడు అందులో వేసేయొచ్చా అని. అలా వేయడం కన్నా ఇలా చేతికి అప్లై చేసి మనం గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఏంటి అంటే మీరు వాష్ చేసిన తర్వాత నెక్స్ట్ డే చాలా ఎర్రగా అవుతుంది. నేను చూపిస్తాను మీకు రిజల్ట్స్ అనేవి. సో నేను ఇప్పుడైతే చేతికి అలాగే కాళ్ళకి కూడా పెట్టుకున్నాను. నాకు చాలా అంటే చాలా ఇష్టం గోరింటాకు. సో గోరింటాకు వల్ల చాలా బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి. మన బాడీలో ఏమంటారు హీట్ ఎక్కువ ప్రొడ్యూస్ అవ్వకుండా వేడి చేసే వాళ్ళకి బాడీకి చలవని ఇస్తుంది. అలాగే ఏవైనా స్కిన్ ఇన్ఫెక్షన్స్, సో ఎలర్జీ అలాంటివి ఉన్నా కానీ గోరింటాకు పెట్టుకోవడం వల్ల తగ్గుతుంది అని పాతకాలం నుంచి చెప్తూ ఉంటారు. సో ఇప్పుడైతే నేను జస్ట్ ఒక 40 మినిట్స్ ఉంచుకొని వాష్ చేసేస్తున్నాను. ఎందుకు అంటే నేను జస్ట్ వీడియో కోసం పెట్టుకున్నాను, నాకు కొంచెం బయట వర్క్ ఉండి వాష్ చేసుకోవాల్సి వచ్చింది, బయటికి వెళ్ళే పని ఉంది. అయితే నేను ఆల్రెడీ యూకలిప్టస్ ఆయిల్ పెట్టేశాను కాబట్టి సో పండిపోతుంది అన్న ధైర్యంతో వాష్ చేసేసాను. మరి వాష్ చేశాను కానీ నెక్స్ట్ డే రిజల్ట్స్ ఎలా ఉన్నాయి అనేది మీకు చూపించాలి కదా. సో ఇప్పుడు చేతులు కాళ్ళు వాష్ చేసేసుకున్నాను. సో ఇలాగ పండింది, జస్ట్ 40 మినిట్స్కి ఇలాగ రెడ్గా అయ్యిందన్నమాట. మనకి ఇది రెగ్యులర్గా మెహందీ పెట్టుకుంటే ఎవరికైనా అవుతుంది. కాకపోతే వాష్ చేశాను, నెక్స్ట్ డే చూద్దాం రిజల్ట్స్ అనేవి. సో నెక్స్ట్ డే చూడండి, వావ్, చూడండి కలర్ ఎలా చేంజ్ అయిపోయిందో, అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ వచ్చేసింది కదా. సో ఇలాగా అన్నమాట. సో సింపుల్గా ఈజీగా మనకి యూకలిప్టస్ ఆయిల్ వేయడం వల్ల, లేదు అనుకుంటే మనం గోరింటాకులో నిమ్మకాయ కానీ లవంగా కానీ ఇవి వేయటం వల్ల మనకి గోరింటాకు అనేది ఇలా ఎర్రగా అవుతుంది. దీంతోపాటు యూకలిప్టస్ ఆయిల్ ఏదైతే ఉంటుందో అది మనకి బాగా హెల్ప్ అవుతుంది గోరింటాకు ఇంకా ఎర్రగా అవ్వడానికి. సో నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఎందుకంటే మనకు తొందరగా పండిపోతుంది కదా అందుకు. సో చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఇంకా కూడా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను, మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తాను. సో ఇలాంటి ఇంకెన్నో స్పెషల్ వీడియోస్ రాబోతున్నాయి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ని క్లిక్ చేయడం వల్ల నోటిఫికేషన్స్ అస్సలు మిస్ అవ్వకుండా వస్తాయి. సో చూశారు కదా, ఇవి కొన్ని మనకి న్యాచురల్ గోరింటాకు ఎర్రగా అవ్వడానికి ఎలా అయ్యాయి అనేది. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియో వరకు tata, bye bye, love you all.